హాయ్ ఫ్రెండ్స్, ఇదిగో మీరు చూస్తున్న వీడియో మండపేట వెళ్తుంటే మండపేటలో చిన్న పక్కన రోడ్ సైడ్ ఇగో ఇలాగా విన్యాసాలు చేస్తున్నారు. అయ్యే మనం సర్కస్లు కూడా అంటాము. ఇలాంటి కొద్దిగా సిటీల్లోని మన పల్లె చిన్న చిన్న పల్లెటూరులో కూడా చేస్తూ ఉంటారు. ఏదో వాళ్ళ పొట్టకూడు కోసం ఏదో విన్యాసాలు చేస్తున్నారు వాళ్ళ పొట్టకూడు కోసం. చూసారా చిన్న పాపను కర్ర మీద ఎలా నిలబెట్టారో. ఆ పాప ఏమో పైకి నిలబెట్టి కర్ర మీద నడుము మీద బ్యాలెన్స్ కాసుకుని పాపం ఎలా నుంచుంది. ఆ పాపను చూస్తే చాలా జాలేసింది ఫ్రెండ్స్ నాకు. చూసారా, కిందేమో వాళ్ళ మమ్మీయో ఎవరో మరి ఆవిడ పట్టుకుంది. ఆయన లావుగా ఉన్నాడు కదా, ఆయనేమో వాళ్ళ వాళ్ళ డాడీ అంట. ఆయన ఏదో చాలా బాధ వేసింది నాకు వాళ్ళందరినీ చూస్తుంటేనే. సర్కస్ అయితే చాలా బాగా చేశారు. ఇదే కాదు, సైకిల్ లేపారు, డ్యాన్స్ వేశారు, పెళ్లి మొగ్గులు వేశారు, చాలా బాగా చేశారు సర్కస్ అయితే చాలా. కానీ ఇదొకటే నాకు అందులో కొద్దిగా బాధ కలిగిన వీడియో అంటే ఇదొకటే. ఇది చూస్తుంటే నాకు చాలాసేపు ప్రాణం తరుక్కుపడిపోయింది. చాలామంది ఇచ్చేవాళ్ళు ఇస్తున్నారు, చూసేవాళ్ళు చూస్తున్నారు. వందలు, ఐదు వందలు, వందలు వందలు, ఐదు వందలు, ఎవరికి నచ్చినంత వాళ్ళు, యాభైలు. నేనైతే చూసి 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 వచ్చేలేక ఒక వంద రూపాయలు ఇచ్చి నేను వచ్చేసాను ఫ్రెండ్స్. ఆ పాపను చూసి చాలా జాలి అయితే వేసింది ఫ్రెండ్స్ నాకు. ఆ పాపకి ఇప్పుడున్న ధైర్యం ఏంటనుకున్నారు? వాళ్ళ నాన్నే వాళ్ళ ధైర్యం. వాళ్ళ నాన్న మీద ఆ నమ్మకం ఉండబట్టే కదా అంతలాగా బ్యాలెన్స్గా నుంచుంది. ఆయన ఒంటి చేతి మీద ఆ పాపని పైకి ఎలా నిలబెట్టాడో చూసారా? అదిగో చూడండి ఫ్రెండ్స్. అబ్బా, ఒంటి చెయ్యి మీద, తర్వాత భుజం మీద ఎట్టుకుంటాడు. భుజం మీద అయిన తర్వాత మళ్ళీ నడుము మీద, అదే భుజం మీద అయిన తర్వాత మళ్ళీ ఈ లెఫ్ట్ రైట్ రెండు భుజాలు నోట్లోని రెండు చేతులు వదిలేసి నోట్లో పెట్టుకున్నాడు కదా ఫ్రెండ్స్. రెండు చేతులు వదిలేసి నోట్లో ఎలా పెట్టుకుని నోటితో కాస్తాడు. ఇది అయిపోయిన తర్వాత సైకిల్, సైకిల్ని కూడా సేమ్ అలాగే కాస్తున్నాడు. చాలా గ్రేట్ కదా ఫ్రెండ్స్. అమ్మాయి గ్రేటే, వాళ్ళ తండ్రి గ్రేటే. Accept, salute. అబ్బాబ్బాబ్బా, పాపకి సెల్యూట్ చేయాలి అందరూ కూడా. చాలాసేపు నడుము, మాకైతే నడుము పోటు వచ్చేస్తూ ఉంటుంది అలాగా. అమ్మ పాప అంటే పాపే, మనకైతే నడుము పోటు వచ్చేసి మామూలుగా రాదు. చాలా ఎంతసేపు ఉంది కదా ఫ్రెండ్స్. ఆ అమ్మాయిని కింద వేస్తున్నప్పుడు ఉంటుంది ఫ్రెండ్స్. కింద వేసినప్పుడు చాలా బాధ వేసింది సార్ ఫ్రెండ్స్. కింద వేయగానే వాళ్ళ డాడీ అలా క్యాచ్ పట్టుకోవటం, కింద పడుకోబెట్టడం లాస్ట్లో ఉంటుంది ఫ్రెండ్స్. చూడండి సార్ ఫ్రెండ్స్ ఒకసారి. అంటే లాస్ట్లోని తర్వాత ఇంకా తర్వాత వీడియో ఉంది, ఆ వీడియోలో మళ్ళీ చెప్తాను. అది సైకిల్ బ్యాలెన్స్ తర్వాత వీడియో. ఇదైతే చాలా నాకైతే బాధ వేసింది. ఇంకో కింద వేస్తున్నారు చూడండి ఫ్రెండ్స్.